Hi స్వామి అందరికీ అందరికీ ముందుగా స్వామి శరణం. Welcome to our channel Bhavani tractor vlogs. నేను మీ భవానీని భవానీని మనకి ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మన బండి అయితే యుద్ధానికి సిద్ధమవుతుంది. మన బండి అయితే ఫ్రెష్ ఇప్పుడు ఈరోజు అయితే కడిగాము, బేలర్ అనేది తగిలిస్తున్నాము. ఇప్పుడు అయితే చూపిస్తాను. అంటే బేలర్ వచ్చేసి అయితే ఇంటి దగ్గర లేదు, మన వేరే అంటే మనదే మా అమ్మ వాళ్ళు కొట్టుంటే అక్కడైతే పెట్టా. బేలర్ అక్కడ పెట్టాక అసలు సీజన్ అవడంతో శుభ్రంగా సర్వీసింగ్ చేసి డీజిల్ సర్వీస్ చేసి అయితే బేలర్ అక్కడ పెట్టా నేను. ఇప్పుడు వచ్చేసి దాని పరిస్థితి కూడా అయితే చూడండి ఎలా ఉందో చూపిస్తా. అయితే ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియో ఏమైనా కొత్తగా చూసినారైతే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. చలో వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. కొంచెం దూరం ఎదరికి వెళ్ళిపోతే మనకి మిషన్ అనేది తగిలించుకొని వచ్చి మా మిషన్ అంటే మనకి సైడ్ జాకులు కూడా అయితే మారవాలి. మన బండికి సైడ్ చైన్లు అయితే కొత్తవి వేసాము. అప్పుడు చైన్లు అనేది తీసేసి బాక్స్ టైప్ వేసాము. ఇప్పుడు అవి తీసేసి గొలుసులు టైప్ వేసుకోవాలి. గొలుసులు ఏంటంటే మన బేలర్ అనేది అయితే అటు ఇటు పోకుండా టైట్గా అయితే ఉంటాయి. గొలు బాక్స్లో ఏంటంటే బేలర్ అటు ఇటు ఊగి కొమ్మలు అనేది అయితే ఇరగొడతాయి. ఇప్పుడు వెళ్ళి బేలర్ తగిలించుకొని వచ్చి సైడ్ జాకులు అలాగే టాప్ అయితే చేపించాము. ఈ బండికి వచ్చేసి మామూలుగా మన అంతకుముందు చిన్న టాప్ ఉండేది. ఆ చిన్న టాప్ వచ్చేసి ఏంటంటే గాలి అనేది తోలతలేదు, కనపడట్లేదని బే డోజర్ టాప్ అయితే కట్టించా. అది కూడా అయితే ఫిట్టింగ్ అయితే చేసుకున్నాం. ఈరోజు బండి మొత్తం ఫుల్ ఫిట్టింగ్ చేసుకుంటే ఈరోజు బండి వేసుకెళ్ళి అక్కడ పెట్టేసి వస్తే మనకి రేపు నుంచి అయితే ఫీల్డ్ అయితే స్టార్ట్ అయ్యిద్ది. మనకైతే ఫోన్లు వస్తున్నాయి, రెండు మూడు రోజుల నుంచి ఫోన్ అయితే చేస్తున్నారు ఏజెంట్ వచ్చేసి ఫోన్ రమ్మని. ప్రస్తుతానికి ఈరోజు వేసుకెళ్ళి బండి అక్కడ పెట్టేస్తే సోమవారం మంచిదని అయితే ఈరోజు వేసుకెళ్తాను. ఈరోజు వేసుకెళ్ళి అక్కడ పెట్టేస్తే మనకి రేపు నుంచి అయితే ఫీల్డ్ స్టార్ట్ అయ్యిద్ది. రేపు నుంచి కూడా అయితే కంటిన్యూగా మనకి బేలర్ సిరీస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సాయంత్రం కరెక్ట్గా సాయంత్రం ఆరు ఏడు ఆరు టు ఏడు మధ్యలో అయితే ప్రతిరోజు ఒక షార్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. రెండు రోజులకు రోజు ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. వీడియోస్ అన్ని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఆలో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. చలో ఇప్పుడు వెళ్ళి బేలర్ అయితే తగిలించుకొచ్చేసేద్దాము. బండి వచ్చేసి నిన్న దాకా అయితే మన సొంత చేనులో అయితే పత్తి అనేది తీసాము. పత్తి మూటలు వేసి రావడానికి వాగుల్లో అటు ఇటు వెళ్ళి బురద బురద అయింది. కాకపోతే ఈ రోజే మనకి కాలువ అనేది వస్తే కాలువలో అయితే బండి అనేది కడుక్కొని వచ్చాయి. వెళ్ళి బేలర్ అనేది తగిలించుకొని వద్దాం. మనకి చిన్న చిన్న డెకరేషన్ కూడా ఉన్నాయి బండికి వచ్చేసి. అంటే మనకి సైడ్ మిర్రర్ ఒకటి ఇరిగింది, మిర్రర్ కొత్త వేయడం, స్టీరింగ్ కవర్ అలాగే కుచ్చులు, టాప్కి వచ్చేసి డెకరేషన్ మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చేసేద్దాము. వెళ్ళి బేలర్ అయితే తగిలించుకొని వచ్చేద్దాము.
మనం అప్పుడు అట్ట పంపించలేదుగా, మాకు అప్పుడు లేదు.
మన బండి సెన్సార్ కొంచెం లూజ్ అయింది, పిల్ల గేర్ సెన్సార్. దానివల్ల ఒక్కసారి స్టార్ట్ అవ్వట్లేదు. సెన్సార్ గేర్ మన సైడ్ లాగి పట్టుకుంటేనే అవుతుంది.
మనకి ఇది వచ్చేసి ఏంటంటే అంతకుముందు ఇంటి దగ్గర అయితే తప్పించా మిషన్ వచ్చి. అయితే ఇంటి దగ్గర కొంచెం ఈ పత్తి వేసి కొంచెం ఈ బండి పెడదానికి ప్లేస్ లేదు, అందుకనే తీసుకొచ్చి మళ్ళీ అక్కడే తప్పించా. అక్కడ వచ్చేసి కొంచెం దారెంబడి అయ్యేపాటికి బాగా దుమ్ము ఎక్కువ పడ్డది. అసలు ఫుల్ వాటర్ సర్వీస్ చేసి కొత్త మిషన్ చేసినట్టు చేసి అక్కడ పెట్టా, మళ్ళీ దుమ్ము దుమ్ము అయింది అసలుకి. కానొచ్చి ఇప్పుడు నుంచి కానొచ్చింది మనకి బేల రాదు, కానొస్తుంది కదా అక్కడ అనిపిస్తుంది కదా. ఇది మన నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. అంటే ఇప్పుడు లేరు మామగారు, స్వర్గస్థులు అయ్యారు. ఇది ఖాళీగా ఉంటుంది అలా బేలర పట్టింది కానీ ఇక్కడ పెట్టా ఏదో తడవకుండా. కాకపోతే ముందు రోడ్డు దుమ్ముకి ఇది గుల్ల గుల్ల అవుతుంది ఇక్కడ. ఇప్పుడైతే దీన్ని తగిలించుకుందాము. ఒక్కనే ఉన్నా ప్రస్తుతానికి అయితే, చూద్దాము ఎలా ఉంటుందో. తగిలిచ్చాక మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. స్వామి ఇప్పుడే అయితే తగిలించుకుని వచ్చా బేలర్ వచ్చేసి. అసలు చూడండి ఎలా ఉందో, full water service diesel service చేసి పెట్టారు రోడ్డు వెంట. రోడ్డు వెంట పెట్టేపటికి డస్ట్ దుమ్ము, పక్కన బూజు, అసలు మొత్తం ఏదో ఫీల్డ్లో తీసుకొచ్చి పక్కన శుభ్రం చేయకుండా పక్కన పెట్టిన మిషన్ ఉన్నట్టుంది అసలు. చూడండి అసలు ఎంత ఉందో దుమ్ము వచ్చేసి. రస్ట్ పెట్టింది కొంచెం, ఫస్ట్ వర్షానికి తడిసింది మనం క్లీన్ చేసాక కూడా. చూడండి అసలు చుట్టూ ఫుల్ డస్ట్ పెట్టేసింది అసలు మిషన్. ఇప్పుడు దీని అంతా క్లీన్ చేయాలి. అలాగే మనకి అవి వచ్చేసి ఏంటంటే సైడ్ జాకులు దీనికి గొలుసులు వస్తాయి. నేను ఆ గొలుసులు తీసేసి జాన్ డీర్ లేటెస్ట్ ఈ బాక్స్ అయితే ఇది వేసా. ఇదైతే ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్ అయితే అప్లోడ్ చేసే. కాస్ట్ వచ్చేసి ఎంత పడ్డది మనకని. ఇప్పుడు ఇది తీసేసి అయితే మళ్ళీ సేమ్ యథావిధిగా కుబోటా గొలుసులు అయితే వెయ్యాలి. అవి అయితే బేలర్ ఇప్పుడు మనకి ఇది కనిపిస్తుంది కదా, ఎట్టు ఊగుతుంది కదా, ఈ ఊగుడు ఉండదు మనకి. ఈ ఊగుడు ఉండటం వల్ల ఈ మనకి కొమ్మలు అనేది అయితే విరుగుతాయి గట్టిగా నాకు గుంటలో దూకించినప్పుడు. అదే మనకి ఆ గొలుసులు అనుకో ఆ ఊపు ఊపులింగ్ అయితే రాదు, కరెక్ట్గా ఫిట్ అయ్యి ఉంటుంది. అసలు ఎటు బండి బండి ఊగాలి, మిషన్ ఊగదు. మిషన్తో పాటు బండి కూడా ఊపిద్ది అటు ఇటుగా. అందుకే మనం ఇప్పుడు అది తీసి గొలుసులు వేసుకుంటే మనకి కొమ్మల లైఫ్ కూడా అయితే ఎక్కువ వస్తాయి, ఎరగటం తెలియదు. నేనైతే అంతకుముందు ఫస్ట్ పవర్ ట్రాక్తో కట్టినప్పుడు మన పాత మిషన్ సీజన్కి ఒక కొమ్మ రెండు కొమ్మలు ఇరిగాయి. మనం ఈ మిషన్ తగిలి ఈ బండికి తగిలిచ్చాక అసలు కొమ్మలు ఇరగటం కూడా తెలియదు నాకైతే. ఇది వచ్చేసి మన దగ్గరకు వచ్చాక ఇది మూడో మిషన్. అంటే మనం సెకండ్స్ ఎంత నేను కొత్త మిషన్ వల్ల సెకండ్ హ్యాండే రన్ అవుతుంది. సెకండ్ హ్యాండ్ తీసుకోవడం, చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేయటం, మన ఫీల్డ్ రన్ చేసుకోవడం, మళ్ళీ దీన్ని అన్నా అమ్మేయడం, మళ్ళీ ఇంకేమైనా మిషన్ తీసుకోవడం అయితే చేస్తా. ఎంత సెకండ్సే కొత్తది అయితే నేను తీసుకోను వాటికి. నేను తీసుకునేది అయితే ఓన్లీ సెకండ్ హ్యాండ్ తీసుకొని మనకి నడిచిన రోజులు నడిపించడం, తర్వాత మళ్ళీ ఏదైనా అమ్మేయడం, మళ్ళీ ఇంకోటి ఏదైనా మంచి మిషన్ తగిలితే మళ్ళీ దాన్ని తీసుకోవడమే. ప్రతి దీని అంతా క్లీన్ చేసి టాప్ అయితే ఫిట్ చేసేద్దాము. ఫిట్ చేసి చిన్న చిన్న డెకరేషన్లు అయ్యి మనకి పైట్ల టాప్కి లైటింగ్, అలాగే మనకి చా మొబైల్ ఛార్జింగ్ హోల్డర్. అంతకుముందు మనకి మడ్గారికి బిగించాను నేను ఐషర్ కంపెనీ. ఇప్పుడు లేటెస్ట్ బాక్స్లు వస్తున్నాయి కదా ఫోన్ బాక్స్, అదైతే తీసుకొచ్చి అంతకుముందు ఇప్పుడు ఛా ఛానల్ దగ్గర అయితే బిగించా. ఇప్పుడు అయితే మనకు ఆ ఛానల్ వచ్చి అది ఒకటి అడ్డు వచ్చింది. ఇప్పుడు ఆ ఛార్జింగ్ బాక్స్ అనేది వేరే సైడ్ బిగియాలి. అది ఒకసారి టాప్ ఎక్కిచ్చేసాక అయితే మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేద్దాము. మన బండిలో అయితే కొంచెం బ్యాటరీ వాటర్ అయితే తగ్గాయి. కొంచెం స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం మోటార్ లోడ్ పడుతుంది ఛార్జింగ్ చాలక. అయితే బ్యాటరీ వాటర్ తెచ్చుంటే అయితే ఇప్పుడు పోస్తున్నాము. మనకి ఇది వచ్చేసి అయితే డిస్టిల్ వాటర్, అంతే యాసిడ్ వాటర్ ఇది బ్యాటరీ. ఇది వచ్చి ఇది వచ్చేసి ఏంటంటే డిస్టిల్ వాటర్, రెండు మిక్సింగ్ అయితే చేసి పోయాలి. యాసిడ్ ఇదంటే సపరేట్, అంటే ఇది ఒక మొత్తం కలిపి దాంట్లో ఎన్ని లీటర్ పట్టింది సార్ బ్యాటరీకి? లీటర్ ఒక సపోజ్ ఒక లీటర్ పడితే ఇది ఒక అర లీటర్ అదొక అర లీటర్ కలిపి అయితే పోయొచ్చు. మనకి డిస్టిల్ వాటర్ దొరకని పక్షంలో మినరల్ వాటర్ అయినా పోయొచ్చు బ్యాటరీకి, ఏం కాదు, మినరల్ వాటర్ అయినా ఛార్జ్ అయ్యిద్ది. ఇప్పుడైతే అయిపోయింది, మన టాప్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. మిషన్ ఫిట్టింగ్ అయితే మీ ఇంకా సైడ్ మన కొమ్మల సైడ్ చైన్లు అయితే మారలేదు, అవి అయితే తేలేదు ప్రస్తుతానికి. ఈరోజు బండి ఫీల్డ్ కాడికి వేసుకెళ్ళి కొంచెం ఈరోజు రన్ అయితే రేపు వెళ్ళి షోరూంలో తీసుకొని కొత్తవి అయితే వెయ్యాలి. టాప్ ఫిట్టింగ్ మొత్తం అయిపోతే అయిపోయింది. ఇప్పుడు బేలర్ స్విచ్ కూడా అయితే కలపాలి. స్విచ్ అయితే కలుపుతున్నాము. స్విచ్ వచ్చేసి డైరెక్ట్గా నేను ఎప్పుడు సెల్ఫ్ మోటార్కి కలుపుతా, ఇప్పుడు కూడా సెల్ఫ్ మోటార్ కాడ నుంచే లాగుతా స్విచ్ వచ్చేసి. ఇప్పుడైతే స్విచ్ అనేది కలిపాక ఒకసారి మిషన్ పీటో కనెక్ట్ ఇంకా క్రాసులు పెట్టాలి. పీటో కూడా కనెక్ట్ చేసి మిషన్ వేసి ఒకసారి సౌండ్ ఏమన్నా వస్తుందో కూడా చూ అంటే నేను కరెక్ట్గా ఫీల్డ్ అయిపోవడం మిషన్ మొత్తం శుభ్రం చేసి పక్కన పెట్టేసా. ఏం అంటే బేరింగ్లు గ్రీజ్ కానీ అలాంటివి చిన్న చిన్న మొత్తం చేసి పక్కన పెట్టేసా. డైరెక్ట్గా నిన్న కొంచెం మనకి ఎప్పుడు ఎప్పుడైనా సరే పక్కన పెట్టినప్పుడు కంపల్సరీగా మనకి మెయిన్ డోర్ షాఫ్ట్ ఉంది కదా, ఈ షాఫ్ట్కి వచ్చేసి గ్రీజ్ కొట్టుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం పక్కన పెట్టినప్పుడు దాంట్లో కొంచెం క్లీన్ చేసినప్పుడు వాటర్ అని పోయినా స్టక్ అయ్యిద్ది. దానికి ఒకసారి గ్రీజ్ కొట్టుకుంటే మళ్ళీ ఆటోమేటిక్గా ఫ్రీ అయిపోద్ది, లేదంటే స్టక్ అయ్యిద్ది, పైకి లేచి డోరు చిలకలు కాయో కింద దిక్క. ఇటు కనెక్ట్ చేసి ఇప్పుడు మిషన్ వేసి ఒకసారి స్విచ్ అన్నీ వర్క్ అవుతున్నాయా, మిషన్ ఏమైనా సౌండ్ వస్తుందో కూడా అయితే చూసేద్దాము. మనకి ఇది వచ్చేసి మిషన్ ఫీజు. నేనైతే ఫీజు అనేది అయితే ఆగట్లేదు, పద్దాల మంచి ఫీల్డ్ మధ్యలో ఉన్నప్పుడు స్విచ్ అనేది అయితే ఆన్ అవ్వట్లేదు. అందుకే దాన్ని తీసేసి డైరెక్ట్గా ఆడైతే జాయింట్ అయితే వేసేసా, దానికి టేప్ వేస్తున్నా ఇప్పుడు. మనకి ఇది వచ్చేసి మెయిన్ ప్లస్ సెల్ఫ్ మోటార్కి అది వచ్చేసి ఎర్త్ బాడీకి ఎక్కడైనా కలుపుకోవచ్చు. కాకపోతే రెండు వేలు ఎక్కడ ఉన్నాయి కాబట్టి నేను బాడీ ఎర్త్ కూడా అయితే ఎక్కడే కలిపేస్తున్నా. మనకి అది వచ్చి స్విచ్ అయితే బిగించేసా మిషన్ స్విచ్. ఇప్పుడు అయితే క్రాస్లు అయితే ఫిట్ చేద్దాము. మనకి స్విచ్ వచ్చేసి అయితే కరెక్ట్గా ఇక్కడ చేతి దగ్గర ఉంటుంది. కరెక్ట్గా లెవర్ వదలటం, కరెక్ట్గా స్విచ్ మీదకి వెళ్ళిపోద్ది డైరెక్ట్ చెయ్యి.
ఉమేష్ అనే అబ్బాయి
వచ్చేసి మన బాక్సులు, ఇవి వచ్చి టెన్నులు, ఇదొకటి అదొకటి సబ్ ఆఫర్లు మనది.
తెలుసా?
ఆల్రెడీ ఇది మన పవర్ ట్రాక్ బిగించిన డెక్, పవర్ ట్రాక్ బిగించిన డెక్ మన ఇప్పుడైతే ఈ టాప్ ప్రత్యేకంగా నేను ఈ టాప్ చేపించడానికి కారణం కూడా ఏంటంటే ఇప్పుడు ఆ బాక్సులు ఆ బాక్సులు పెట్టడానికి గ్యాప్ లేదు ఆడ, అందుకే ఇప్పుడు ఈ బాక్స్ అనేది చెప్పి ఈ టాప్ అనేది చెప్పి బాక్సులు దీంట్లో అయితే పెట్టించే. మన కాసు డస్ట్ డస్ట్ ఒకటి మనకి ఇప్పుడు ఇది కూడా అయితే బిగించాం మనకి దారపుండ పెట్టుకోవడానికి. అక్కడ అక్కడ పెట్టుకుంటే గాలికి ఎటు పోకుండా దేనికి పట్టకుండా అయితే ఉంటుంది. నేను ఈ క్రాసులు నేను ఎన్ని మూడు మిషన్లు మార్చినా సరే ఈ క్రాసులు ఎంతవరకు మారలేదు. ఫస్ట్ నుంచి ఇవే క్రాసులు, ఏ మిషన్ కొత్త మిషన్ క్రాసులు అమ్మిన మిషన్కి ఇచ్చి పంపించేసేవాడిని. ఈ క్రాసులు నేను ఇప్పటికి ఏపీని కూడా అయిపోయి ఒకసారి వేయించాం అనుకుంటే మూడు మిషన్లు మార్చినా. ఇప్పుడు ఇది వచ్చేసి ఐదో సంవ ఐదో ఐదో సంవత్సరం అంటే పది సీజన్లు కట్టాం అటు ఇటు సుమారు ఇదే క్రాసులు సేమ్ అదే బారు. Power track first power track కోసా నేను ఆ క్రాసులు కొంచెం బారు ఎక్కువనని అప్పటి నుంచి సేమ్ ఇయే క్రాసులు రన్ అవుతుంది. దీనికి వచ్చిన పవర్ ట్రాక్ కట్టిన సేమ్ ఇయే. మనకి ఇప్పుడైతే ఒకసారి బ్యాలెన్స్ అయితే చేసి చూద్దాము. కేరళ కేరళ టాప్ అన్నట్టు ఉంది బండికి అది. స్వామి స్విచ్ కలెక్షన్ స్వామి. బయట నేను ఇప్పుడు ఈ టాప్కి వచ్చేసి చిన్న చిన్న డెకరేషన్, లైట్ డెకరేషన్లు ఉన్నాయి, లైట్లు పెట్టలేదు ఇంకా. ప్రస్తుతానికి బండి ఇప్పుడు ఈరోజు ఆడికి వెళ్ళిపోతే రేపు ఇక లైట్లు వ్యవహారాలన్నీ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి అక్కడ మన యూట్యూబ్ సింబల్, అలాగే మన ఛానల్ పేరు, పక్కన వచ్చేసి ఇన్స్టా సింబల్ అయితే వేపిద్దాం అనుకుంటున్నా. ఈ ఏది అది కాకుండా ఇంకేమన్నా వేపియా ఇంకేమన్నా బాగుంటుంది అని కామెంట్ అయితే చేయండి. అమ్మ బ్యాక్ సైడ్ ఏమైనా కొటేషన్ కానీ అలాంటిది ఏమన్నా వేయడానికి నేను ప్రస్తుతానికి అయితే మన వెనకమాల సైడు మన యూట్యూబ్ సింబల్ అలాగే మన ఛానల్ పేరు అయితే వేపిద్దాం అనుకున్నా, bhavanitractorvlogs అని. సైడ్స్ వచ్చి సైడ్లో వచ్చేసి కూడా అంతే, సైడ్ ఓన్లీ నార్మల్ ఛానల్ పేరు వేపిస్తా bhavanitractorvlogs అని, యూట్యూబ్ సింబల్ ఏమి వేపించకుండా. బ్యాక్ సైడ్ మాత్రం యూట్యూబ్ సింబల్, ఇన్స్టా సింబల్, మన ఛానల్ పేరు అయితే వేపిస్తా.
వర్కింగ్లోనే ఉంది అంతా. బాదలు కూడా బాగానే రన్ అవుతుంది. కొంచెం వీటికి ఆయిల్ వేయాలి, కొంచెం టైట్ అయినాయి పట్టేస్తున్నాయి ఎడకాడ బ్రష్లకు కొంచెం. ఈ చిలక అయితే పట్టేసింది వాటర్తో కొట్టేప్పుడు, నేను వాటర్తో కడిగేటప్పుడు మనకి స్కేల్ చిలక ఉంది కదా, ఈ చిలక అయితే పట్టేస్తుంది. బ్యాక్ సైడ్ రావట్లేదు వెనక్కి, ఆ చిలక అయితే రావట్లే. మామూలుగా అయితే ఆన్ చేస్తాను ప్రస్తుతానికి. ఒకసారి వేసాం machine double P T O seven fifty. అబ్బో ఏం మనకి రోలర్ సౌండ్ అయితే ఏం లేదు, ఓన్లీ కటర్ ఆడో సౌండ్, కటర్లో పుల్లలు తగులుతున్నాయి, ఎక్కడో పుల్లల సౌండ్ ఏ వస్తుంది. సాంగ్ సార్ డోర్ నొక్కు. స్విచ్ కూడా వర్కింగ్లోనే ఉంది. మనకి రోలర్ అయితే ఎక్కడ సౌండ్ లేవు అసలుకి. మనకి కటర్లోనే ఆడో పుల్లలు తగులుతున్నాయి. కొంచెం ఒకసారి ప్రస్తుతానికి ఈరోజు ఫీల్డ్ రన్ అయితే రేపు మళ్ళీ ఒకసారి తీసి చూసుకోవచ్చు ఏమైనా ఎక్కడ సౌండ్ వస్తున్నాయి అని. దీని గోల సంవత్సరం ఇది గోవాలు తట్టుకోలేము. అది చూసాక మిషన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది అసలు. మనది బేరింగ్లు కానీ ఏం అసలు సౌండ్ ఏం లేవు. రోలర్ కూడా ఓన్లీ కటర్ సౌండ్ ఒకటే ఉంది. ఇప్పుడు కొంచెం ఆ చిలకలకి వాటికి అయితే తీసి గ్రీజ్ కానీ ఆయిల్ కానీ వేసుకొని ఫీల్డ్ అయితే రన్ రన్ చేసుకోవచ్చు. ఇక
సరేలే, ఉందనికి వచ్చాను నన్ను.
అంతా అయిపోయింది. మనకి కొండలో ఆయిల్ కూడా అయితే మార్చాం, మనం మార్చాం ఆల్రెడీ. సీజన్ అయిపోవడం సీజన్ అయిపోయే ముందుగా అనుకుంటా. నేను కాకినాడ అటు సైడ్ వెళ్ళినప్పుడు మార్చా. ఆయిల్ కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది.
అయితే ఫ్రంట్ కొండలో ఆయిల్ మార్చానో మారలేదో గుర్తులేదు, కానీ అదొకసారి చూడాలి. ఆయిల్ ఉందో లేదో చూసి దాన్ని ఒకసారి మార్చుకుంటే ఏనా మనకి హైడ్రాలిక్ కొండలు అయితే ఆయిల్ ఆల్రెడీ మనం చేంజ్ చేసాం. ఓన్లీ ఎదర గేర్ బాక్స్లో అయితే ఆయిల్ ఒకసారి చేంజ్ చేసుకుంటే మనకంతా ఏం పని లేదు మిషన్కి. వేసుకుంటే స్పోక్స్ అన్న కొంచెం ఆర్డర్ సౌండ్ వస్తున్నాయి, ఒకటి రెండు స్పోక్స్ లేవు, అవి ఒకసారి వేసుకోవాలి. నేను అటు సైడ్ వెళ్ళినప్పుడు వేసాను, రాజమండ్రి సైడ్ వెళ్ళినప్పుడు. కాకపోతే ఏంటంటే అక్కడ దిగబాట్లు ఎక్కువ కాబట్టి ట్రాకులకి అక్కడక్కడ కింద కొంచెం తగినప్పుడు పోయినాయి. ఒకటి రెండు పుల్లలు లేవు ఒక్కొక్క హార్స్కి, అంటే మొత్తం మొత్తం మీద రెండు పుల్లలు మూడు పుల్లలు పడతాయి అంతే.
ఒక్క వరుసలోనే రెండు పొలాలు పోయినాయి అంతే.
మనకు అన్నీ ఉన్నాయి ప్రస్తుతానికి అయితే, ఏం లేదు వర్క్ కూడా మిషన్కి. డైరెక్ట్గా ఈరోజు వచ్చి ఫీల్డ్కి వెళ్ళిపోవడం. ఇప్పుడు వెళ్ళి ప్రస్తుతానికి ఫీల్డ్ ఉన్నా లేకపోయినా సరే ముందు ఇప్పుడు ఈరోజు బండి వేసుకెళ్ళి అక్కడ పెడితే రేపు నుంచి నిదానంగా ఫీల్డ్ అయితే రన్ చేసుకోవచ్చు. అయితే మనం వెళ్ళిపోదాం డైరెక్ట్గా వెళ్ళిపోయి మనకి ఇప్పుడు ఏదైనా మా గుడి దగ్గర అయితే బండికి కొంచెం పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టేసుకొని అయితే డైరెక్ట్గా అయితే వెళ్ళిపోవడం ఇప్పుడు ఈ రోజు. మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. ఫీల్డ్ స్టార్టింగ్ వీడియో అయితే ఫస్ట్ వీడియో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా, ఫీల్డ్ వచ్చేసి ఎలా ఉందనేది అయితే. ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఇంకొక ఇంకొక వీడియో కూడా అయితే చేస్తాం. మన టాప్ వచ్చేసి మనం అసలు ఎంతకు తీసుకున్నాం, ఎక్కడ తీసుకున్నాం, కొత్త తీసుకున్నాం లేకపోతే ఇంకెక్కడైనా తీసుకున్నామా అనేది కూడా అయితే నేను టాప్ గురించి ఒక ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి.